నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత కీర్తిశేషులు శ్రీ బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన భగవంతుడు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 3/1/1986లో మయూరి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇప్పుడు ఈ కథ మధ్యతరగతి మందహాసం అనే వీరి కథా సంపుటం నుండి తీసుకోబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. జ్యేష్ఠమాసం రోజంతా ప్రచండ భానుడు తన ప్రతాపాన్ని చూపించాడు. ప్రకృతి అట్టుడికి అలసి సొలసిపోయింది. సాయంత్రం 5 గంటలైనా వడగాల్పులు వస్తూనే ఉన్నాయి. అకస్మాత్తుగా ఒక్క అరగంటలో వాతావరణంలో మార్పు వచ్చింది. నలువైపుల నుండి వచ్చి కారు మేఘాలు ఆకాశాన్ని చుట్టుముట్టాయి. అది పట్నం కాకపోయినా పెద్ద గ్రామం. తాలూకా కేంద్రం పాసింజర్ ట్రైన్ వచ్చి స్టేషన్లో ఆగింది. శకుంతల తన నాలుగో కూతురుతో రైలు దిగింది. సూట్ కేసును సంచిని తన కాళ్ల దగ్గరే ఉంచుకుంది. కూలీ కోసం అటు ఇటు చూసింది. అదృష్టవశాత్తు వెంటనే కూలీ దొరికాడు. సూట్ కేసును సంచిని వాడికి అందించింది శకుంతల. కూలీ వెనకనే రమ్మని కూతురితో నెమ్మదిగా చెప్పి గబగబా బస్టాండ్ వైపు నడవసాగింది. 6 నెలల క్రితం నాలుగో కూతురికి పెళ్లి చేసింది శకుంతల. అల్లుడికి భిలాయిలో ఉద్యోగం. ఆషాఢమాసం రాకుండా కూతుర్ని పుట్టింటికి తీసుకొస్తోంది. అక్కడికి 5 మైళ్ళ దూరంలో ఉంది వారి గ్రామం. కృష్ణాపురం 5:30 గంటలకు ఓ బస్సు ఉంది, దాన్ని అందుకోవాలి. అది తప్పితే రాత్రి 8 గంటల వరకు మరొక బస్సు లేదు. 5:30 బస్సుకే వెళ్ళాలని ఆమె ఆతృత. టైం చూస్తే 5:30 కావస్తుంది. అందుకే ఆలస్యం అవుతుందని బేరం కూడా చేయకుండా కూలీకి సామాన్ అందించింది. ఆమె దృష్టి అంతా ఎదురుగా కనిపిస్తున్న బస్టాండ్లో ఉన్న బస్సుల మీదనే. వెనక్కు తిరిగింది. దూరంగా నడుస్తున్న కూతుర్ని కూలీని తొందరగా రమ్మని హెచ్చరించింది. ఒగర్చుకుంటూ 5 నిమిషాల్లో బస్టాండు చేరుకుంది. స్టాండ్లో ఉన్న 2 బస్సుల్ని పరీక్షగా చూసింది. తాము వెళ్లాల్సిన బస్సు కనపడకపోవడంతో ఇంకా రాలేదని నిర్ధారించుకుని స్థిమితపడింది. తేలిగ్గా ఊపిరి వదిలింది. సూట్ కేసు సంచిని ఆమె పాదాల చెంత ఉంచి, ఏ ఊరెళ్ళాలి అమ్మగారు అడిగాడు కూలి. కృష్ణాపురం చెప్పింది శకుంతల హ్యాండ్ బ్యాగ్లో నుంచి డబ్బు తీస్తూ. వచ్చే టైం అయింది అమ్మగారు అన్నాడు ఆమె అందిస్తున్న 5 రూపాయల నోటు తీసుకుంటూ. రూపాయి తీసుకుని 4 ఇయ్యి అంది. చిల్లర లేదమ్మగారు, మార్చుకొస్తా అంటూ కదిలాడు కూలి. కూలీని గమనిస్తూ నిలబడింది శకుంతల. 2 కిళ్ళీ కొట్ల దగ్గరికి వెళ్ళాడు. తర్వాత టీ కొట్టుకు వెళ్ళి టీ తాగి తిరిగొచ్చాడు. 4 రూపాయలతో పాటు ఒక అప్రియమైన వార్తను కూడా అందించాడు.
తమరు వెళ్లాల్సిన బండి ఏళ మంచి లోడ్లో వచ్చిందంట, పావుగంట క్రితమే వెళ్ళిపోనాదంట, పెళ్ళిళ్ళ రోజులు కదండి అన్నాడు. శకుంతల ప్రాణం ఉసూరుమంది. కృష్ణాపురం ఊళ్ళోకి బస్సు పోదు. బస్సు పాయింట్ నుంచి 6 మైళ్ళు నడవాలి. రిక్షాలైతే నేరుగా గ్రామంలోకి పోతాయి. ఇక రిక్షాయే శరణ్యం అనుకుంది. రిక్షాలో పోతే మంచిదమ్మగారు సలహా ఇచ్చాడు కూలి. అవునమ్మా, రిక్షాలో పోదాం అంది రాజ్యం కూతురు. రిక్షా పిలుస్తానమ్మగారు అంటూ కదిలాడు కూలి. వెనకటి అనుభవం గుర్తొచ్చింది శకుంతలకి. ఆ రోజు తాను భర్త రిక్షాలో బయలుదేరారు. రిక్షావాడికి వయసు మళ్ళింది. రిక్షా తొక్కలేక నానా బాధలు పడ్డాడు. ఎక్కుడి తగిలినప్పుడు భర్త రిక్షా దిగటమే కాకుండా తోయాల్సి వచ్చింది. అటువంటి వాడే మళ్ళీ తగిలితే ఇల్లు చేరేసరికి రాత్రి అవుతుంది. అందుకే కూలీని వెనక్కి పిలిచి హెచ్చరించింది. ముసలాన్ని తీసుకురాకు, మంచివాణ్ణి చూడు అంది. మరు క్షణంలో మెరికలాంటి కుర్రాన్ని తీసుకొచ్చాడు కూలి. రిక్షా తేలేదు, బేరం కుదిరితే తెస్తాడు కాబోలు అనుకుంది శకుంతల. వాణ్ణి ఒకసారి పరీక్షగా చూసింది. 25 ఏళ్లుంటాయి. పొట్టి నిక్కరు, బనీను, కండలు తిరిగిన శరీరం, బలిష్టంగా ఉన్నాడు. నీ పేరేంటి అడిగింది. రాములు చెప్పాడు రిక్షావాలా. కృష్ణాపురానికి 10 రూపాయలు అడుగుతున్నాడు అమ్మగారు చెప్పాడు కూలి. ఆశ్చర్యపోయింది శకుంతల. ఎప్పుడు 6 రూపాయలు ఇస్తున్నాము, మాదా ఊరేగా అంది. అవునమ్మగారు, నేను వచ్చేవాణ్ణి పగులైతే తిరుగు ప్రయాణంలో బేరం దొరుకుతుంది, పొద్దుపోతుందిగా, అట్నుంచి ఖాళీగా రావాలా వివరంగా విన్నవించుకున్నాడు రాములు. శకుంతల మాట్లాడలేదు, ఆలోచిస్తోంది. ఇది కుదిరే బేరంలా లేదనుకుని తన రిక్షా దగ్గరికి పోయాడు రాములు. మేఘాలు ఆకాశాన్ని పూర్తిగా కప్పేశాయి. చిన్నగా గాలి కూడా మొదలైంది. ఏ క్షణంలోనైనా వర్షం పడే సూచనలు కనిపిస్తున్నాయి. వర్షం పడితే ఇంకా ఎక్కువ అడుగుతారు అమ్మగారు, ఇబ్బంది పడిపోతారు, ఇంటి గుమ్మం కాడ దిగొచ్చు తనకు తోచింది చెప్పాడు కూలి. ఆ పైన కూతురు కూడా తొందర చేసింది. అవునమ్మా, పెందలాడ ఇంటికి వెళ్ళిపోవచ్చు అంది. వారి పరిస్థితిని గమనించి రిక్షా తెమ్మని రాములకు సైగ చేశాడు కూలి. 8 రూపాయలకు బేరం కుదిరింది. రిక్షా కదిలింది. తారు రోడ్డు మీద జోరుగా సాగుతోంది రిక్షా. ఒకసారి వెనక్కి తిరిగి ఆ తల్లి కూతుళ్లను చూశాడు రాములు. సరిగా కూర్చోండమ్మా అని హెచ్చరించాడు. మరొకసారి వెనక్కి తిరిగి చూశాడు. అలా వాడు 5 నిమిషాలకు ఒకసారి వెనక్కి తిరిగి చూస్తూ ఉంటే అనుమానం వచ్చింది శకుంతలకి. రాజ్యం కూడా కలవరపడింది. భయంగా తల్లివైపు చూసింది. తాను కూడా భయపడుతూనే పర్వాలేదు అన్నట్లు సైగ చేసి కూతురికి ధైర్యం చెప్పింది శకుంతల. రిక్షా జోరుగా పోతోంది. వాడు అప్పుడప్పుడు వెనక్కి తిరిగి చూస్తూనే ఉన్నాడు. బాగా సాయంత్రం అయింది. ఆకాశం నిండా మేఘాలు, చల్లని గాలి, రోడ్డు నిర్మానుష్యంగా ఉంది. శకుంతలలో ఏవేవో ఊహలు, అపోహలు.
దారిలో వీడు ఏ అఘాయిత్యానికైనా పూనుకుంటే? పేపర్లో చూస్తూనే ఉన్నాం, రిక్షా వాళ్ళు, ట్యాక్సీ డ్రైవర్లు రకరకాలుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొందరు ప్యాసింజర్లను దోచుకుంటే కొందరు మానభంగాలకు పూనుకుంటున్నారు. రైలు ప్రయాణంలో భద్రత తక్కువని తల్లి కూతుళ్ల నగలన్నీ తీసి పెట్టెలో పెట్టాడు అల్లుడు. వాటి విలువ 40,000 ఉంటుంది. దారిలో ఆ పెట్టె లాక్కుని పారిపోతే, లేదా తనను ఓ పెట్టు పెట్టి కూతుర్ని లాక్కుపోయి ఏమైనా చేస్తే? దారిలో చింతల గరువు, పెద్ద చెరువు మధ్య అప్పుడప్పుడు దొంగతనాలు జరుగుతూ ఉంటాయి రాత్రిపూట. రాత్రి కాకపోయినా ఇప్పుడు నిర్మానుష్యంగా ఉంది రోడ్డు. వాతావరణం బాగోలేదు. బాగా సాయంత్రం అయింది. ఇంకా 3 మైళ్ళు పోవాలి. మరొకసారి వెనక్కు చూశాడు రావులు. శకుంతలలో భయాందోళనలు ఎక్కువగా సాగాయి. వీడు చూస్తే మంచి దృఢకాయుడు, వయసులో ఉన్నాడు. అమ్మాయికి ఇంకా 20 దాటలేదు. ఎందుకు ఇలా వాడు మాటిమాటికి వెనక్కి చూస్తున్నాడు? వెనక నుంచి ఎవరైనా వస్తున్నారో లేదో చూసుకుంటున్నాడా? రైల్వే క్వార్టర్స్లో తమ దూరపు బంధువు ఉంటుంది. ఒకసారి ఇంటికి రమ్మని ఎన్నోసార్లు అంది. ఈ రాత్రి వాళ్ళ ఇంట్లో ఉండి ఉదయం బయలుదేరాల్సింది. రిక్షా ఎక్కక ముందు ఆ ఆలోచన రానందుకు తనను తాను నిందించుకుంది. ముసలి రిక్షావాణ్ణి కుదుర్చుకున్నా బాగుండేది. ఎంత రాత్రి అయినా సురక్షితంగా ఇల్లు చేర్చుండేవాడు. వీడు ఏ అమానుషానికైనా పాలు పడితే ఎలా ఎదిరించటం? భిలాయిలో కొన్న స్టీలు అట్లకాడ జ్ఞాపకానికి వచ్చింది. దాని మొన వాడిగా సూదిగా ఉంది. దాంతో ఒక్క పోటు పొడవాలి. కానీ ఈలోగానే చేతిలో నుంచి లాక్కుని అవతల పారేస్తే? ఊహించుకుంటేనే భయంతో శరీరం కంపించిపోతోంది. ఈ గండం గడిచి సురక్షితంగా ఇంటికి చేరుకుంటే సత్యనారాయణ వ్రతం చేసుకుంటానని మొక్కుకుంది. సంచిలో ఉన్న అట్లకాడను తడిమి చూసుకుంది, అందుబాటులో ఉంచుకుంది. రావులు మరొకసారి వెనక్కి చూసి, భయపడకండి అమ్మగారు, వానొచ్చేలోగానే ఇల్లు చేరుకుంటాం అన్నాడు. ఎందుకయ్యా అలా అస్తమానం వెనక్కి తిరిగి చూస్తూ ఉంటావు? ధైర్యం చేసి అడిగింది శకుంతల. ఓ అదా అండి, టాపు మూల గుడ్డ చిరిగిపోయిందండి. ఇనప మిద్దకి వైరు కట్టాను. ఆ వైరేమో చీటికి మాటికి జారిపోతాది. జారిపోయిందంటే టాపు తవర నెత్తి మీద పడతాది. అందుకే దాన్ని ఒక కంట కనిపెడతా ఉంటా వివరించాడు రావులు. అయినా నమ్మకం కుదరలేదు శకుంతలకి. దొంగ వెధవ, నమ్మించడానికి అలాగా చెప్తాడు అనుకుంది. రిక్షా పోతోంది. శకుంతల భయపడినట్లుగానే ఊహించని విధంగానే జరిగింది. అకస్మాత్తుగా రిక్షా ఆగింది. ఎందుకు ఆపాడో తెలియక భయంతో వణికిపోయారు తల్లి కూతుళ్ళిద్దరూ. వెనక్కి తిరిగి వారిని చూస్తూ రిక్షా దిగాడు రాములు.
వాడు తమ వైపే అడుగులు వేస్తూ ఉంటే భయభ్రాంతులయ్యారు. కాళ్ల దగ్గరున్న సూట్ కేసుని ఒళ్ళోకి తీసుకుంది శకుంతల. రెండో చేత్తో వాడికి కనిపించకుండా సంచిలో నుంచి అట్లకాడలాగి సీటు మీద తన పక్కనే ఉంచుకుంది. చుట్టూ కలియ చూసింది. ఎక్కడా కనుచూపు మేరలో జనసంచారం లేదు. రోడ్డుకి ఒక పక్క వెదురు తుప్పలు గుబురుగా ఉన్నాయి. రెండో వైపు పెద్ద సరుగుడు తోట, రోడ్డు కింద పెద్ద మడుపు. ఆ ప్రదేశంలోనే దొంగతనాలు జరుగుతాయని అందరూ అనుకుంటూ ఉంటారు. అడుగులో అడుగు వేస్తూ రాక్షసుళ్లా వారిని సమీపించాడు రాములు. ఈ ఘడియలో తమకేదో కీడు మూడటం తథ్యం అనుకుంది శకుంతల. ఆ పెట్టి ఇలా ఇవ్వండి కఠినంగా వినిపించాయి. శకుంతల నాలుగో ప్రాణం, రాజ్యం ఐదో ప్రాణం హరీమన్నాయి. తల్లిని కావలించుకుంది రాజ్యం. పెట్టి ఇవ్వలేదు శకుంతల, గట్టిగా పట్టుకుంది. ఓసారి దిగండి అన్నాడు కర్కశంగా. ఎందుకు? తడబడుతూ అడిగింది శకుంతల. దిగండి చెప్తా అన్నాడు మరికొంత దగ్గరవుతూ. వాళ్ళు రిక్షా దిగలేదు. చేతిలో పెట్టితో లేచి నిలబడింది తల్లి. కూతురు కూడా నిలబడింది. అట్లకాడ కూతురికి అందించింది తల్లి చాటుగా. దిగమంటే అలా చూస్తారేమో, దిగండి అన్నాడు రాములు. ఎందుకు ఎందుకు దిగాలి? మొండి ధైర్యం తెచ్చుకుంది తల్లి. రిక్షా లెగ్గు మేకు ఊడిపోయింది, మరో శీల బిగించాలి. సీటు కింద బాక్సులో మేకు సుత్తి ఉన్నాయి, ఓసారి దిగండి అన్నాడు. వాడి మాటలు నమ్మలేదు శకుంతల. రిక్షాలోనే ముందుకు నిలబడ్డారు. రాములు సీటు బయటకు లాగి బాక్స్ తెరిచాడు. మేకు సుత్తి తీశాడు. దాంతో నెత్తి మీద ఒక పెట్టు పెట్టి పిల్లను గాని పెట్టిన గాని లాక్కుపోడు కదా. శకుంతల ఐదో ప్రాణం కూడా హరిమంది. ఎల్లుండే వ్రతం చేసుకుంటామని దేవుడికి మొక్కుకుంది. రాములు రిక్షా కాలికి కొత్త మేకు దిగేశాడు. సుత్తిని సీటు కింద బాక్సులో ఉంచాడు. సీటు యథాస్థానంలో ఉంచి ఓసారి సర్ది కూర్చోండి అన్నాడు. స్థిమితపడిన మనసుతో చతికిల పడ్డారు తల్లి కూతుళ్ళిద్దరూ. వీడితో ఎలాగైనా ప్రమాదమే, పెద్ద చెరువు దాటితే గాని ప్రమాదం నుంచి బయటపడ్డట్టు కాదు అనుకుంది శకుంతల. రిక్షా కదిలింది. మేఘాలు గర్జింపు మొదలుపెట్టాయి. ఉరుములు ఎక్కువయ్యాయి. గాలి కూడా తోడైంది. చిన్న చిన్న చినుకులు ప్రారంభమయ్యాయి. రిక్షా మరొక మైలు పోయింది. చినుకులు వానగా మారింది. గాలి జోరు కూడా ఎక్కువైంది. చీరలు తడుస్తున్నాయి. టాపు క్యాన్వాస్ గుడ్డకు చిరుగులుండటంతో నీరు కారుతోంది. రిక్షా దిగి లాగటం మొదలుపెట్టాడు రాములు. పెద్ద చెరువు దాటింది. సింహాచలం టీ పాక వచ్చింది. ఆ పాక రోడ్డు పక్కనే ఉంది. సింహాచలం టీ కొట్టు ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఉంటుంది. ఇంటి దగ్గర ఇడ్లీలు, మసాలా శనగలు చేసి అమ్ముతారు.
10 గంటలకల్లా టిఫిన్ సెక్షన్ క్లోజ్. తర్వాత పాలయ్యే వరకు, అంటే సాయంత్రం 4 గంటల వరకు ఉంటారు. టీ మాత్రమే అమ్ముతారు. ఆ తర్వాత దుకాణాన్ని 2 తట్టల్లోకి సర్ది దగ్గరలో ఉన్న తన గ్రామానికి పాలెం పోతాడు. ఆ పాక ముందు ఆపాడు ఇప్పుడు రిక్షాని రాములు. అమ్మగారు తడిసిపోతున్నారు, ఈ పాకలో కొంతసేపు ఉండండి, మేఘాలు ఇడిపోతున్నాయి, వాన తగ్గగానే వెళ్దాం అన్నాడు మొహం మీదకు జారుతున్న వర్షధారని చేత్తో తుడుచుకుంటూ. పరిసరాలను ఓసారి పరీక్షగా చూసింది శకుంతల. మసక వెలుతురు, అవసరమైతే ఆదుకోవటానికి కన్నుచూపు మేరలో ఎవ్వరూ కనిపించడం లేదు. ఆ సమయంలో ఆ పాకలో ఉండటం శ్రేయస్కరం కాదు, ఆపద కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. రాములు ఏమైనా చేస్తే ఎలాగా? మౌనంగా ఆలోచిస్తూ ఉండిపోయింది. మరేం భయం లేదా అమ్మగారు, ఎదురుగా ఆ మామిడి చెట్టు కింద రిక్షాలో కూకుంటా నేను, వాన తగ్గగానే పోదాము. తాను పాకలోకి రానని, దూరంగా ఉంటానని మరొక మాటలో హామీ ఇచ్చాడు రాములు. కళ్ళు జిగేలుమనేలా పెద్ద మెరుపు మెరిసింది. ఆ వెలుతురులో రాముల్ని చూసింది శకుంతల. విశ్వాసపాత్రుల్లాగానే కనిపించాడు. కానీ మోసగాళ్ళు అలాగే నమ్మిస్తారు. ఇంతలో తమ నెత్తి మీదనే పడినట్లుగా దూరంగా ఎక్కడో పిడుగు పడింది. అంతా అదిరిపడ్డారు. ఆలోచించకండమ్మా, పాకలోకి పదండి తొందర చేశాడు రాములు. అయిష్టంగానే పాకలోకి నడిచారు తల్లి కూతుళ్ళిద్దరూ. సూట్ కేసును తన చేతిలోనే ఉంచుకుంది తల్లి. రోడ్డుకు అవతల పక్కనున్న మామిడి చెట్టు కిందకి రిక్షా లాక్కుపోయాడు రాములు. దానిలో కూర్చుని బీడీ వెలిగించాడు. వాన పడుతూనే ఉంది. ఉరుములు మెరుపులు ఎక్కువయ్యాయి. కంచీకటి పడింది. మగతోడుంటే ఎంత బావుండును అనుకుంది శకుంతల. అంతలో ఓ మగాడొస్తున్నట్లు కనిపించాడు. శకుంతలకు ప్రాణం లేచొచ్చింది. భగవంతుడే పంపి ఉంటాడు అనుకుంది. అతను పాక దాటిపోతూ ఉంటే పలకరించింది. ఎక్కడికి వెళ్తావు బాబు, వాన ఎక్కువ అవుతోంది, కొంతసేపు ఆగిపోకూడదు, మేము కూడా వానకు భయపడే ఆగాము అంది. అతను ఒకసారి వారిని చూసి అయిష్టంగానే పాకలోకి అడుగుపెట్టాడు. శకుంతలకు ధైర్యం వచ్చింది. 10 నిమిషాలు గడిచాయి. వాన జోరు తగ్గింది. కడుపు నొప్పిగా ఉంటే మల విసర్జన కోసం పక్కనే ఉన్న వాగులోకి వెళ్ళాడు రాములు. ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఈ ఆడకూతుళ్ళని ఎలా ఇల్లు చేర్చటం? తాను తడిసి మొద్దైనా పర్వాలేదు, అది తనకు అలవాటే. మరొక అరమైలు పోతే కిష్టాపురం దారొస్తుంది. రాత్రి అవ్వకుండానే వారిని ఇల్లు చేర్చాలి అనుకున్నాడు. పని ముగించుకుని రోడ్డెక్కుతూ ఉంటే పెద్దగా అరుపులు కేకలు వినిపించాయి. రాములు, రాములు, వేగంగా రావాలి, వీడు పిల్ల మీద పడిపోతున్నాడు రాములు అంటూ తల్లి ఆర్తనాదం వినిపించింది. పాక వైపు వరకు తీశాడు రాములు. ఒక్క ఊపులో పాకలకు దూరాడు. పాక చీకటిగా ఉంది. తల్లి ఓ మూలన పడి రోదిస్తోంది. రెండు మానవాకారాలు పెనుగులాడుతున్నాయి. ఛీ దుర్మార్గుడా, వదులు రాములు అంటూ కేకేస్తోంది కూతురు.
రాములు ఆ కామాంధుణ్ణి యువతలకు లాగి 4 గుద్దులు గుద్దాడు. వాడు కూడా కత్తిలాంటి పదునైన దానితో రాముల్ని జబ్బ మీద పొడిచాడు. రక్తం కారుతోంది. అయినా లక్ష్య పెట్టలేదు రాములు. వాణ్ణి చిత్తు చేసి పాక బయటికి లాగాడు. ఆ ఆగంతకుడు పరుగు తీశాడు. తిరిగి పాకలో దూరాడు రాములు. లేకండి అమ్మగారు, దెబ్బలు తగలేదు కదా, చెయ్యి అందించాడు రాములు. కుప్పలా కూలిపోయిన శకుంతల రాములు చేపట్టుకుని లేచి నిలబడింది. వాడేం చేయలేదు కదా అమ్మగారు? భయంగా ఆతృతగా రాజ్యాన్ని అడిగాడు. ఒక్క క్షణం ఆలస్యమైతే నా బతుకు పాడైపోను రాములు, భగవంతుడిలా వచ్చి రక్షించావు కృతజ్ఞత చెప్పుకుంది రాజ్యం. పెద్ద మెరుపు మెరిసింది. ఆ వెలుతురులో ఆ ఇద్దరు రాముల్ని చూశారు. బనియను రక్తంతో తడిసిపోతుంది. రాములు రక్తం కేకేసింది శకుంతల. కింద పడి ఉన్న అట్లకాడని చేతిలోకి తీసుకున్నాడు రాములు. దాని చివర అంటుకున్న రక్తాన్ని బనియన్తో తుడిచి శకుంతలకు అందించాడు. మరేం భయం లేదు అమ్మగారు, దీంతో నా జబ్బ మీద పొడిచాడు పిరికెదవ, పారిపోయాడు, లేకుంటే ప్రాణాలు తీసేవాణ్ణే అన్నాడు. రాములు, నువ్వు భగవంతుడివిరా, మమ్మల్ని కాపాడావు, నీ రుణం తీర్చుకోలేము కృతజ్ఞతాభావంతో శకుంతల మాటలు తడబడ్డాయి. అంత మాట అనకండమ్మా, నేను రెచ్చావాణ్ణే కావచ్చు, దారిలో తమరికి ఏ ఆపద రాకుండా చూసే పూచి నాది, కులాసాగా తమరిని ఇంటికి దిగబెట్టే బాధ్యత నాదే కదండి అన్నాడు. వాన వెలిసింది. పదండమ్మా, రిక్షా ఎక్కండి, తొందరగా ఇంటికి పోదాం తొందర చేశాడు రాములు. సూట్ కేసును శకుంతల చేతుల్లో నుంచి తీసుకుని రిక్షాలో ఉంచాడు. ఇద్దరూ రిక్షా ఎక్కారు. సురక్షితంగా ఇల్లు చేరారు. అప్పటికి బాగా రాత్రి అయింది. ఇంటి ముందు వరండాలో సూట్ కేసును సంచిని ఉంచాడు రాములు. డబ్బిస్తే పోతానమ్మా అన్నాడు. 20 రూపాయల నోటు అందించింది శకుంతల. ఆ నోటును తిరిగి ఇచ్చేయబోతూ, నా దగ్గర అంత సిల్లర్ లేదమ్మగారు, అయ్యగారి దగ్గర ఉందేమో అడిగివ్వండి అన్నాడు నమ్రతగా. 20 తీసుకో రాములు, తిరిగి ఏమీ ఇవ్వనవసరం లేదు. శకుంతల మాటల్లో కృతజ్ఞత ధ్వనించింది. వీధి గుమ్మంలో మాటలు వినపడి తలుపు తీసి లైటు వేశాడు శకుంతల భర్త. వద్దమ్మగారు, 8 రూపాయలు ఇప్పించండి చాలు అన్నాడు. 8 రూపాయల నా దగ్గరుండే నేనిస్తా అన్నాడు శకుంతల భర్త. లైటు వెలుతురులో రాముల్ని చూసి అంతా ఆశ్చర్యపోయారు. అతని బనీను పూర్తిగా రక్తంతో తడిసిపోయింది. నిక్కర్ కూడా కొంత తడిసింది. ఏమిటయ్యా రక్తం? భయంగా అడిగాడు శకుంతల భర్త. చీకట్లో ఎదురుగా కర్రల బండి వచ్చింది అయ్యగారు, సరుగుడు కర్ర సూదిగా ఉంది, జబ్బకు గుచ్చుకుంది చెప్పాడు రాములు. తల్లి కూతుళ్ళిద్దరూ ఆ రాములలో దైవాన్ని చూశారు. ఆ భగవంతుడికి మనసులోనే నమస్కరించారు. ఏమండి, మీరు అర్జెంటుగా వెళ్ళి కాంపౌండర్ గారిని పిలుచుకురండి, కట్టు కడతారు భర్తని తొందర చేసింది శకుంతల.
ఏ కట్టు వద్దామగారు, ఎలిబుడిది రాస్తే అదే మానిపోద్ది, నిర్లక్ష్యంగా జవాబిచ్చాడు రాములు. వాడి మాటలకు ఆశ్చర్యపోయారంతా. 8 రూపాయలు ఇప్పించండి అమ్మా, నే పోతా, తొందర చేశాడు. ఇంత రాత్రిలో పోవద్దు రాములు, అరుగు మీదకరా, భోజనం చేసి ఉదయం వెళ్దువు గాని, బ్రతిమాలింది శకుంతల. ఆమె మాటల్లో అభిమానం పెల్లుబుకింది, ఆప్యాయత అగుపించింది. వద్దమ్మగారు, నేను హరిజనుణ్ణి, తమరికి తెల్ల కావాలా? తమలాంటి పెద్దోరింటి ముందు నిలబట్టడానికి కూడా అర్హత లేనోణ్ణి, నన్ను పంపేయండి. కాలు కదపలేదు రాములు. లేదు రాములు, నువ్వు మా ఆతిథ్యాన్ని స్వీకరించాలి. హరిజనులంటే హరికి ప్రియమైన జనులయ్యా. ఆర్తజనులను ఆదుకునే వారంతా ఆ హరికి ప్రియజనులే, వారే నిజమైన భక్తులు. అరుగు మీదకరా, గాయానికి కట్టు కట్టించుకుని భోజనం చేసి రాత్రికి విశ్రాంతి తీసుకుని ఉదయమే పోదువు గాని, బలవంతం చేసింది శకుంతల. పరమ చాదస్తురాలు, సనాతన ఆచారాలను పట్టుకుని సతమతమైపోతూ ఉండే తన సతీమణి, బజారు నుండి తెచ్చిన ఉప్పును కూడా కడిగి వాడుకునే తన అర్ధాంగి అలా మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యపోయాడు అసలు విషయం తెలియని శకుంతల భర్త. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.